ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ఈడ దిట్టంగా ఉన్న తూర్పు ఎద్దులు ఉన్నాయి, మంచి సైజులో ఉన్నాయి, మంచి దిట్టంగా ఉన్నాయి ఎద్దులు కూడా. మరి గోకుల్ నగర్ చెందిన వెంకటాయవి నీవేనా? వెంకటాయవి ఎంత ఉంటాయి రేటు? ఇప్పుడు
ఒకటి ముప్పై ఐదు చెప్పిన.
లక్ష ముప్పై ఐదు వేలు అయితే రేటు చెప్తున్నాడు. One lakh thirty five thousand. అడిగిరు ఎవరైనా? ఒకటి పదహైదు అడిగిపోతున్నారట. నువ్వే అడుగున్నావు? ఒకటి ఇరవై మీద అయితే ఇద్దాం అనుకుంటున్నావు. గోకుల్ నగర్, మద్దూరు మండల, కొత్తపల్లి మండల్, గోకుల్ నగర్ నుంచి వచ్చిండు, నారాయణపేట జిల్లా.
కొత్తపల్లి మండలం.
నెంబర్ చెప్పు. Nine five zero double two nine eight zero double one. Funds sale కాకుంటే ఈ గోకుల్ నగర్ వెంకటాయన కంటే. ఎన్ని జతలు తెచ్చిన మొత్తం?
నాలుగు ఐదు ఉన్నాయి.
ఇవి నీవేనా?
నా
ఇవేముంటాయి రేటు?
ఐదు లక్ష పది చెప్పిన.
ఇవి కూడా వీళ్ళవే, లక్ష పదివేలు చెప్తున్నారు. ఇవి తూర్పు ఎద్దులు, తెలుపు రకంవి. ఇవి అడిగిరు ఎవరైనా?
ఆడతారు తొంభై తొంభై రెండు.
తొంభై తొంభై రెండు వేలు అడిగిపోతున్నారట. ఇవి ఎంతకు వస్తాయి?
ఇట్లా ఐదు ఎనిమిది అయితే ఇస్తాను.
తొంభై ఐదు తొంభై ఎనిమిది వరకు ఇస్తావు.
మేతలు ఆరు ఆరు వందలు.
ఇంకా ఆరు ఆరు వాళ్ళు ఉన్నాయట. ఇవి కడలేసినాయి కదా, అవి నీవే? ఇంకా ఉన్నాయా? నెంబర్ చెప్పినావుగా, అదే నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడుకోండి. మళ్ళీ కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.